ఆదికాండం 17వ అధ్యాయం 22వ వచనం. దేవుడు అబ్రహాముతో మాట్లాడుట చాలించిన తర్వాత అతని యొద్ద నుండి పరమునకు వెళ్ళెను అని రాయబడింది. అబ్రహాముకి ఒక అలవాటు ఉంది. అబ్రహాము డైలీ ఒక టైం అవగానే ఒక ప్లేస్కి వెళ్ళి కూర్చునేవాడు. దేవుడు కూడా ఆ అలవాటుకి అలవాటు పడ్డాడు. అబ్రహాము దేవుణ్ణి కలుసుకోవటానికి డైలీ ఏ ప్లేస్కి అయితే వెళ్ళి కలుసుకుంటున్నాడో అక్కడికి డైలీ దేవుడు రావటం స్టార్ట్ చేశాడు. అబ్రహాం లైఫ్లో మీరు గమనించినట్లయితే అబ్రహాం ఏదైనా కొత్త ప్లేస్కి వచ్చాడు అనుకోండి, అబ్రహాం ఆ కొత్త ప్లేస్లో బలిపీఠాలు కట్టేవాడు. అబ్రహాము షెకెము దగ్గరికి వచ్చాడు. అప్పుడు అబ్రహాము షెకెములో ఒక బలిపీఠం కట్టాడు. అబ్రహాము బేతేలు దగ్గరికి వచ్చాడు. అబ్రహాము బేతేల్లో ఒక బలిపీఠం కట్టాడు. అబ్రహాము హెబ్రోన్ దగ్గరికి వచ్చాడు. అబ్రహాము హెబ్రోన్ దగ్గర ఒక బలిపీఠం కట్టాడు. అతడు ఏ కొత్త ఊరు వెళ్ళినా, ఏ కొత్త సిటీ వెళ్ళినా, ఇప్పుడు అబ్రహాం గనక హైదరాబాద్ వచ్చాడు అనుకోండి, హైదరాబాద్లో ఆ రాత్రి ఆయన ఎక్కడ పడుకుంటాడో, పడుకునే ముందు అక్కడ ఏం చేస్తాడంటే ఆ చుట్టూ తిరిగి రాళ్ళు ఏరుకొచ్చుకుంటాడు. అబ్రహాం రాళ్ళు ఏరుకొచ్చి రాళ్లతోటి ఒక గుట్టలాగా చేసేసి దాని మీద ఒక గొర్రె పిల్లని తీసి ఆ బలిపీఠం మీద గొర్రె పిల్లని అర్పించేవాడు. ఎక్కడైతే ఆ గొర్రెపిల్ల అర్పింపబడేదో అక్కడ ఎందుకు చేస్తున్నావు అని అబ్రహాంని అడిగితే అబ్రహాం ఏం చెబుతాడు అని అంటే, అక్కడికి వచ్చినప్పుడు అక్కడ ప్రార్థన చేస్తాడు మోకరించి. అతడు మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అక్కడ ప్రత్యక్షమై మాట్లాడేవాడు. ఎక్కడైతే దేవుడు ఆయనకి ప్రత్యక్షమై మాట్లాడాడో అక్కడ బలిపీఠం కట్టేసేవాడు. మళ్ళీ నెక్స్ట్ డే అదే స్పాట్కి వచ్చి ప్రార్థన చేసుకునేవాడు. అంటే ఆ లొకేషన్ని ఆయన బలిపీఠం ద్వారా మార్క్ చేసి పెట్టుకుని ఉండేవాడు. ఆ టైం అవగానే ఇప్పుడు హెబ్రోన్లో ఉన్నాడు అనుకోండి, డైలీ హెబ్రోన్లో అతను బలిపీఠం కట్టిన ప్లేస్లోకి డైలీ ఆ టైం అవగానే అక్కడికి వెళ్ళిపోయేవాడు. అందుకనే యాక్చువల్గా ఆదికాండం 6వ అధ్యాయం ప్రకారం ఒక మనిషి 120 సంవత్సరాలు బతకాలి అని దేవుడు చెప్పాడు. కానీ అబ్రహాము భక్తి ఏం చేసింది అని అంటే అతన్ని 175 సంవత్సరాలు బతికేటట్లు చేసింది. అతన్ని చంపాలని చాలామంది చూశారు, కానీ 175 సంవత్సరాల వరకు అతను బతికాడు. మీకు దేవుడు 2025వ సంవత్సరం ఇచ్చాడు. ఈ సంవత్సరం మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? భక్తి చేయాలి. ఏం చేయాలి? భక్తి చేయాలి. నాకు ఇన్సూరెన్స్ లేదు. ఇప్పుడు పోతా పోతా సడన్గా ఏదైనా గుద్దింది అనుకోండి, కాలో చెయ్యో ఇరిగింది అనుకోండి, హాస్పిటల్కి వెళ్తే డబ్బులు కట్టాలి. అదే ఇన్సూరెన్స్ తీసుకుంటే కార్డు ఇస్తే చాలు. అర్థమైందా మీకు? మొత్తం ట్రీట్మెంట్ వాళ్ళు చేస్తారు. రోజు భక్తి చేసామనుకోండి, ఇన్సూరెన్స్ కూడా డబ్బులు కట్టాల్సిన అవసరంలా. మీకు అర్థమైందా? తీసుకోకండి, ఇన్సూరెన్స్ అవసరంలా.
రోజు వెళ్ళి మోకరిస్తూ ఉన్నాం అనుకోండి, పెద్ద లారీ మనల్నే గుద్దాలని సాతానుగడు డైరెక్ట్గా యాంగిల్ పెట్టి కొట్టడానికి పంపిస్తూ ఉంటాడు. అది కరెక్ట్గా మనల్ని గుద్దే టయానికి ఒక దేవదూతను దేవుడు పంపించి దాన్ని తప్పిస్తాడు. 2025లో మీరు చేయాల్సిందేంటి అని అంటే, యెహోవా ఎడల భయభక్తులు కలిగి ఉండాలి. దీనికి ఏం కావాలో తెలుసా? The spirit of God. 7 ఆత్మల్లో ఒక ఆత్మ యెహోవా ఎడల భయభక్తులు పుట్టించే ఆత్మ. ఈ ఆత్మని మీరు ఎక్కువగా కోరుకోవాలి. ఈ ఆత్మ అంటే 7 ఆత్మల్లో ఈ ఆత్మ అంటే యేసు ప్రభుకి చాలా ఇష్టం. అందుకనే ఆ ఆత్మ గురించి ఏం రాయబడింది? యెహోవా ఎడల భయము అతనికి ఇంపైన సువాసనగా ఉంది. అంటే 7 ఆత్మలను అక్కడ పెట్టి ఆయన చూసుకుంటుంటుంటే ఈ భయభక్తులు పుట్టించే ఆత్మను తీసుకుని ఆయన ఇంపైన సువాసనగా పీల్చుకుంటాడు. 7 స్పిరిట్స్లో యెహోవా యందు భయము భక్తి మీరు ఈరోజు నేర్చుకున్నారు అని అనుకోండి, మీరు 120 ఇయర్స్ బతుకుతారు. 120 ఇయర్స్ కంటే ఎక్కువ దేవుడు మీ ఆయుష్కాలాన్ని పొడిగిస్తాడు. అలా పొడిగింపబడాలి అని అంటే ఈరోజు మీరు ఏం డిసైడ్ చేయాలో తెలుసా? ఫస్ట్ యెహోవా యందు భయభక్తులు పుట్టించే ఆత్మను కోరుకోవాలి. రెండోది, ఒక బైబిల్ కొనుక్కోవాలి. మీకంటూ సొంత బైబిల్ ఒకటి ఉండాలి. మూడోది, ఒక టైం పెట్టుకోవాలి. మీరు రోజు కరెక్ట్గా టైం అవగానే మీ మోకాళ్ళు ఆ టయానికి వంగాలి. ఆ టయానికి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సన్నిధిలోకి మీరు వెళ్ళాలి. అది మీకు ఇంపైన సువాసనగా ఉండాలి. అంటే అది చేయటం అంటే ఏదన్నా ఒక టైం చెప్పండి డే మొత్తంలో. ఎర్లీ మార్నింగ్ 3 AM మంచిగా చెప్పారు. మీ పేరేంటమ్మా? డాక్టర్ గారు మీరు, వండర్ఫుల్. చప్పట్లు కొట్టండి అమ్మగారికి. ఎర్లీ మార్నింగ్ 3 AM చాలా అద్భుతమైన టైం చెప్పారు. ఆ టైం అనేది ఇంపైన సువాసనగా ఉండాలి మనకి. ఆ టైం పెట్టుకున్నారనుకోండి, ఆ టైం అనేది మీకు ఇంపైన సువాసనగా ఉండాలి. ఆ టైంకి ఒకరోజు మీరు లెగోలేకపోయారనుకోండి, ఆ రోజు మీకు ఏడుపు రావాలి, ఆ రోజు మీకు దుఃఖం రావాలి. అబ్బా ఎందుకురా ఇలా నాకు ఎన్నోసార్లు వచ్చినాయి. ఎందుకంటే నేను 3 గంటలకు ఎప్పుడు లెగవను. <laughs> రోజు 3 గంటలకు లెగుద్దామని అలారం పెట్టుకుంటా, అలారం ఆపేసి పడుకుంటా. అది జనరల్గా ఉండిద్ది, ఆ ప్రాబ్లం ఉండిద్ది. అందుకనే నేను ఆ టైం కాకుండా వేరే టైం పెట్టుకున్నా. ఎందుకంటే నేను పడుకునేదే 2ంటికి, 2 దాకా మెలకుగానే ఉంటా. ఒక టైం పెట్టుకోవాలి మీరు. ఆ టైంకి మీరేం చేయాలి అని అంటే మోకరించాలి. యేసు ప్రభుకి ఈ సీక్రెట్ తెలుసు. అందరు పడుకున్న తర్వాత ఆయన లెగిసి వెళ్ళిపోతాడు.
మిడ్ నైట్ ప్రేయర్ చేస్తాడు. ఆయన కొన్ని టైమింగ్స్ ఉన్నాయి. ఆ టైమింగ్స్కి ఆయన వెళ్ళిపోయి మోకాళ్ళ మీద ఉంటాడు. ఆ రోజు దర్శనం రాని రాకపోని, ఆ రోజు దేవుని స్వరం వినబడిని వినబడకపోని, ఆ రోజు దేవుని ప్రత్యక్షత రాని రాకపోని, కానీ మీరేం చేయాలి అని అంటే ఆ టైం అవగానే మీరు మనుషుల మధ్య అదృశ్యమైపోవాలి. మీ ఫోన్కి మీరు అవైలబుల్గా ఉండకూడదు. ఆ స్పిరిట్ మీ లోపల ఉంటే ఆ టైం మీకు ఎట్లా ఉంటుంది అంటే ఇంపైన సువాసనగా ఉండిద్ది. ఇలాంటి వ్యక్తులు ఉంటారు చూడండి, వీళ్ళు పరలోకాన్ని ఆకర్షిస్తారు, వీళ్ళు దేవదూతలను ఆకర్షిస్తారు. పరలోకంలో ఉన్న సైన్యము వాళ్ళని గమనిస్తూ ఉంటుంది. కరెక్ట్గా ఆ టైం అవగానే మీరు మోకరిస్తూ ఉంటుంటే కొన్ని రోజులు పోయిన తర్వాత పరలోకం మొత్తం ఆ టయానికి మీ మీద తమ దృష్టిని పెడతాయి. పరలోకంలో ఉన్న సెరాపులు, కెరూబులు, దూతలు, మహాదూతలు, ప్రధాన దూతలు, దేవుడు, వాళ్ళందరూ ఆ టైం అవగానే కరెక్ట్గా ఆ టయానికి భూమి వైపు మీరు మోకరించిన ఆ స్థలం వైపు వాళ్ళ కన్నులు విప్పబడతాయి. యేసు ప్రభుకి అదంటే ఇష్టం. ఈ 7 ఆత్మల్లో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం, భయం కలిగి ఉండటం మనకి ఇంపైన సువాసనగా ఉండాలి. ఈరోజు మనము ఇది 10 రోజులు అవుతుంది న్యూ ఇయర్లోకి ఎంటర్ అయ్యి. కనీసం ఇప్పుడు నుంచైనా మీరు ఒక డెసిషన్ చేయండి. ఈ సంవత్సరము మీరు హాస్పిటల్స్కి వెళ్ళకూడదు, మీకు అనారోగ్యాలు రాకూడదు, మీకు బలహీనతలు రాకూడదు. 10 సంవత్సరాల క్రితం ఎలాగున్నారో అంతకంటే ఎక్కువ స్ట్రాంగ్గా ఇప్పుడు మీరు ఉండాలి. ఇప్పుడు మీరు బలంగా ఉండాలి.